నలభై వేల మంది పెన్షనర్లకు ఉపశమనం. కమ్యూటేషన్ రికవరీ నూట ముప్పై ఐదు నెలలకే తగ్గింపు. ఆంధ్రప్రదేశ్లో నలభై వేల మంది పెన్షనర్లకు ప్రయోజనం కల్పించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కమ్యూటేషన్ రికవరీ వ్యవధిని నూట ముప్పై ఐదు నెలలకే పరిమితం చేస్తూ ఖజానా శాఖ సంచాలకులు మోహన్ రావు గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిర్ణయం ద్వారా పెన్షనర్లు వారి పూర్తి పెన్షన్ పొందుతున్నారు. High court ఆదేశాల ప్రకారం నూట ముప్పై ఐదు నెలల కన్నా ఎక్కువ కమ్యూటేషన్ రికవరీ చేయరాదని తీర్పు వచ్చింది. నవంబర్ నెల నుంచే పెన్షన్ నుంచి రికవరీ నిలిపివేసి పూర్తి పెన్షన్ అందించనున్నారు. నూట ముప్పై ఐదు నెలల మించి అధికంగా రికవరీ చేసిన మొత్తాలను తిరిగి చెల్లించాలనే డిమాండ్ పెన్షనర్లలో చర్చనీయంగా మారింది. అసలు కమ్యూటేషన్ అంటే ఏంటి? కమ్యూటేషన్ అనేది ప్రభుత్వ ఉద్యోగి పెన్షన్లో ఒక భాగాన్ని ముందుకు గుంజుకొని ఆ మొత్తాన్ని లంపస్గా చెల్లించే విధానం. పెన్షన్ ఫిక్స్ చేసే సమయంలో కమ్యూటేషన్ ప్రకారం ఒక నిర్దిష్ట మొత్తాన్ని ఉద్యోగికి చెల్లిస్తారు. ఆ తర్వాత ఆ మొత్తం ప్రతి నెల పెన్షన్ నుంచి రికవరీ చేస్తారు. ఇప్పటి వరకు ఈ రికవరీ వ్యవధి నూట ఎనభై ఐదు నెలలు పదిహేను సంవత్సరాలు కాగా ప్రస్తుతం నూట ముప్పై ఐదు నెలలకే తగ్గించారు. నూట ఎనభై నెలలు రికవరీ చేయడం వల్ల పెన్షనర్లకు భారీ వారి మూల పెన్షన్ పదిహేను ఏళ్ల పాటు తగ్గిపోవడం జరుగుతుంది. కమ్యూటేషన్ విలువలో మార్పులు. రెండు వేల పది పీఆర్సీ తర్వాత కమ్యూటేషన్ విలువ తగ్గడం మొదలైంది. రెండు వేల పదికి ముందు కమ్యూటేషన్ విలువ పది పాయింట్ నాలుగుగా ఉండేది. రెండు వేల పది తర్వాత ఎనిమిది పాయింట్ మూడుగా తగ్గించబడింది. కమ్యూటేషన్ విలువ తగ్గిన రికవరీ వ్యవధి ఎక్కువ ఉండటంతో పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. High court తీర్పు ప్రభావం. High court తాజా తీర్పు ప్రకారం నూట ఎనభై నెలల రికవరీ అమలును నిలిపివేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. ప్రస్తుతం నూట ముప్పై ఐదు నెలలకే పరిమితం చేయాలని ఖజానా శాఖ నిర్ణయం తీసుకుంది. అధికంగా రికవరీ చేసిన ముప్పై ఐదు నెలల పెన్షన్ మొత్తాలను తిరిగి చెల్లించాలన్న డిమాండ్ పెరుగుతుంది. పెన్షన్ చర్చ వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఈదర వీరయ్య గారు మాట్లాడుతూ అధికంగా రికవరీ చేసిన మొత్తాలను తిరిగి చెల్లించాలని అన్నారు. పెన్షనర్లకు న్యాయం చేసేలా తక్షణ చర్యలు తీసుకోవాలి. ఇక ప్రభుత్వ స్పందన చూస్తే కనుక ఖజానా శాఖ అధికారులు ఈ డిమాండ్లను పరిశీలిస్తున్నారని పేర్కొన్నారు. రికవరీ చేసిన అదనపు మొత్తాలను తిరిగి చెల్లించడం High court నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని తెలిపారు. పెన్షనర్ల ప్రయోజనాలను కాపాడేందుకు తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ నిర్ణయాల వల్ల నలభై వేల మంది పెన్షనర్లు ఆర్థికంగా ఉపశమనం పొందుతారు. వారి పూర్తి పెన్షన్ సమయానికి అందడంతో రోజువారీ అవసరాలు సులభమవుతాయి. గతంలో కమ్యూటేషన్ రికవరీ వల్ల కలిగిన ఆర్థిక భారం తగ్గుతుంది. మార్పులపై పెన్షనర్లు ఏమంటున్నారంటే, కమ్యూటేషన్ రికవరీ వ్యవధి తగ్గించడంతో పెన్షనర్లు సంతృప్తి వ్యక్తం. నూట ముప్పై ఐదు నెలల కన్నా ఎక్కువగా రికవరీ చేసిన అదనపు మొత్తాలను తిరిగి చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు. ఇక ముందు ముందు రాబోయే మార్గాలు చూస్తే నవంబర్ పెన్షన్ నుంచి పూర్తి పెన్షన్ అందే విధంగా మార్పులు తీసుకోవాలి. అధికంగా రికవరీ చేసిన సొమ్ము తిరిగి చెల్లించే ప్రక్రియపై స్పష్టత ఇవ్వాలి. పెన్షనర్లకు పార్టిసిపేటరీ కమిటీ ద్వారా మరింత పారదర్శకత కల్పించాలి.